హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం మూడవ తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో నాలుగో పాఠం నా బాల్యంలో ఉన్న సాధనా పత్రం ఒకటికి ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. చూడండి, చదవడం, వ్యక్తపరచడం ఆ సెక్షన్. పిల్లలు, ఈరోజు విన్న పాఠంలో కామా ముందున్న పదాలను గుర్తించి రాయండి. మామలు అని, పెదనాన్నలు, చిన్నాన్నలు, అమ్మలు, అక్కలు, గేదె, పీక్కొచ్చి, గడ్డాలు, మీసాలు, వాననక, కొబ్బరికాయ. ఆ సెక్షన్ చూడండి. ఈరోజు విన్న పాఠంలోని ద్విత్వాక్షర సంయుక్తాక్షర పదాలను గుర్తించి పట్టికలో రాయండి. ద్విత్వాక్షర పదాలు పొన్నెకల్లు, అమ్మ, నాన్న, అక్కలు, కొబ్బరికాయ. సంయుక్తాక్షర పదాలు తూర్పు, దినచర్య, శ్రమ, శృతి, పుస్తకం. తర్వాత చూడండి, ఈ పాఠం ఆధారంగా కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. ఒకటవ ప్రశ్న, నాజర్ పుట్టిన గ్రామం? జవాబు, నాజర్ పొన్నెకల్లు గ్రామంలో పుట్టారు. రెండవ ప్రశ్న, పుట్టగానే నాజర్కి పెట్టిన పేరు? జవాబు, అబ్దుల్ అజీజ్. మూడవ ప్రశ్న, అబ్దుల్ అజీజ్ అనే పేరు ఎవరికి నచ్చలేదు? జవాబు, నాజర్ తండ్రికి ఆ పేరు నచ్చలేదు. నాలుగవ ప్రశ్న, నాజర్ చిన్నప్పుడు గేదె, దున్న వెంట్రుకలతో ఏం చేసేవారు? జవాబు, గడ్డాలు, మీసాలు, బొట్లు పెట్టుకునేవారు. సాధనా పత్రం రెండు ఆ సెక్షన్. పిల్లలు, ఈరోజు విన్న పాఠంలో కామా ముందున్న పదాలను గుర్తించి రాయండి. వచ్చింది, ఆకులు, పాలు, పెరుగు, శృతి, లయ, గానం, చదువు, నవ్వడం, పుస్తకం. ఆ సెక్షన్. ఈరోజు విన్న పాఠ్యభాగం నుండి గుణింత పదాలను గుర్తించి రాయండి. నాకు, పాట, కూడా, పేరు, తాత, లేడీ, గేదె, తోక, మీసాలు, అలుపు, గింజలు, వండి. ఈ సెక్షన్. ఈరోజు విన్న పాఠ్యభాగం ఆధారంగా కింది వాక్యాలలో తప్పు ఒప్పులను గుర్తించండి. ఒకటవది, ఆకులు, వక్కలు పావలా గురుదక్షిణగా ఇచ్చారు. ఒప్పు. రెండవది, నాకు బడిలో వేసే వయసు ఇంకా రాలేదు. తప్పు.
మూడవది, నన్ను వీధి బడిలో అప్పగించారు. ఒప్పు. నాలుగవది, ఉదయం పంతులుగారిని అడిగి పెందలకాడ రా అయ్యా. తప్పు. ఐదవది, అమ్మ పాలు, పెరుగు, చల్ల తాగడానికి ఇచ్చేది. ఒప్పు. సాధనా పత్రం మూడు. ఆ సెక్షన్. ఈరోజున్న పాఠంలో ఒత్తు పదాలను గుర్తించి పట్టికలో రాయండి. అమ్మ, నాన్న, కష్టపడేవారు, చెల్లి, మళ్ళీ, దినచర్య, కొబ్బరికాయ, వక్క, నన్ను, అప్పగించారు, ఇచ్చేది, సజ్జ, జొన్నలు, నవ్వడం, గొట్టం. ఆ సెక్షన్. కింది వాక్యాలలో ఖాళీలను పూరించండి. మొదటిది, చదువు సంధ్య నేర్పి గొప్పవాణ్ణి చేస్తానన్నాడు. రెండవది, హార్మోనిస్టు ఖాదర్ ఒకరోజు మా ఇంటికి వచ్చారు. మూడవది, గోగుపుల్ల గొట్టంతో శృతి గుక్క నేర్పించేవాడు. నాలుగవది, స్కూల్లో ద్రోణ విజయం నాటకం ఆడాము. ఈ సెక్షన్. కింది వాక్యం చదవండి, ఎవరన్నారో రాయండి. బాగా చదువుకోరా, మంచి గాయకుడవు అవుతావు. జవాబు, ఈ వాక్యం పంతులు గారు అన్నారు. సాధనా పత్రం నాలుగు. ఆ సెక్షన్. కింది పదాలను చదవండి, అర్థవంతంగా జతపరచండి, వాటిని వాక్యాలుగా రాయండి. ఒకటోది చూడండి, గోగుపుల్ల గొట్టంతో శృతి గుక్క నేర్పించారు. రెండవది, కళ్ళల్లో కొబ్బరి నూనె వేసి ఏడుపు డైలాగులు చెప్పించేవారు. మూడవది, స్కూలు వార్షికోత్సవంలో ద్రోణ విజయం నాటిక వేశాం. నాలుగవది, పుస్తకం, పెన్సిల్ బహుమతిగా ఇచ్చారు. ఐదవది, గేదె దున్నతోక వెంట్రుకలతో గడ్డాలు మీసాలు పెట్టుకునేవాణ్ణి. ఆ సెక్షన్ చూడండి, కింది పేరాను చదవండి, ఖాళీలను పూరించండి. స్కూలు వార్షికోత్సవం వచ్చింది. ద్రోణ విజయం అనే చిన్న నాటిక ఆడాము. నేను ద్రోణాచార్యులుగా పద్యాలు పాటలు పాడాను. మా పంతులు గారు నా వీపు తడుతూ బాగా చదువుకోరా, మంచి గాయకుడవు నటుడవు అవుతావని ఐదు రూపాయలు, పుస్తకం, పెన్సిలు బహుమతిగా ఇచ్చారు. అలా నా బాల్యం ఆకలితో, ఆటలతో, పాటలతో గడిచిపోయింది. మొదటిది, స్కూలు వార్షికోత్సవంలో ద్రోణ విజయం నాటిక వేశారు. రెండవది, నాజర్ నాటికలో ద్రోణాచార్యులు పాత్ర వేశాడు. మూడవది, పంతులు గారు నాజర్కు ఐదు రూపాయలు, పుస్తకం, పెన్సిలు బహుమతిగా ఇచ్చారు. నాలుగవది, నాజర్ బాల్యం ఆకలితో, ఆటలతో, పాటలతో గడిచింది.
సాధనా పత్రం ఐదు ఆ సెక్షన్ కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. ఒకటవ ప్రశ్న, పాఠశాలలో ఏ కార్యక్రమం జరిగింది? పాఠశాలలో వార్షికోత్సవం జరిగింది. రెండవది, పాటలు పాడే వారిని ఏమంటారు? జవాబు, గాయకులు అంటారు. మూడవది, నటించే వారిని ఏమంటారు? నటులు అంటారు. నాలుగవది, నాజర్ను మెచ్చి బహుమతులు ఇచ్చిన వారెవరు? పంతులు గారు. పదజాలం ఆ సెక్షన్ పిల్లలు, నాజర్ తన గురువు నేర్పిన కొన్ని అభినయాల గురించి చెప్పాడు కదా, మరి మీరు మరికొన్నిటిని రాయండి, అభినయించి చూడండి. ఉదాహరణకు సిగ్గుపడడం, ఆశ్చర్యపడడం, కోపపడడం, సందేహపడడం, జాలిపడడం. ఈ సెక్షన్ కింది వాక్యాలలో గీత గీసిన పదాల అర్థాలతో వాక్యాలు తిరిగి రాయండి. ఒకటవది, నాకు గారెలు తినాలని ఆశగా ఉంది. ఆశ అంటే కోరిక. ఉదాహరణకు చూడండి, నాకు గారెలు తినాలని కోరికగా ఉంది. ఇక్కడ మనం అర్థాన్ని మార్చి వాక్యాన్ని మరలా తిరిగి రాస్తున్నాం. రెండవది చూడండి, మా నాన్న ఆరుగాలం కష్టపడి పనిచేస్తాడు. ఆరుగాలం అంటే సంవత్సరమంతా. జవాబు చూడండి, మా నాన్న సంవత్సరమంతా కష్టపడి పనిచేస్తారు. మూడవ ప్రశ్న చూడండి, పిల్లలు సంతోషంతో గెంతులేస్తున్నారు. సంతోషం అంటే ఆనందం. జవాబు చూడండి, పిల్లలు ఆనందంతో గెంతులేస్తున్నారు. నాలుగవ ప్రశ్న, సంతలో జనులు గుమిగూడారు. జనులు అంటే ప్రజలు. జవాబు, సంతలో ప్రజలు గుమిగూడారు.